ఈరోజు short story కుక్క -బావి. అనగనగా ఒక ఊరిలో ఒక కుక్క ఉండేది. ఆ కుక్కకి చిన్న బుజ్జి బుజ్జి 6 కుక్క పిల్లలు ఉండేవి. అయితే అది చాలా ఆనందంగా, చాలా హ్యాపీగా ఆ 6 కుక్క పిల్లలతో ఆ కుక్క ప్రతిరోజు అలా ఊరంతా తిరుగుతూ చాలా ఆనందంగా ఉండేది. అయితే ఒకరోజు ఈ కుక్క పిల్ల కుక్క పిల్లలు ఉన్నాయి కదా! ఆ కుక్క పిల్లలతో కుక్క ఊరంతా తిరుగుతూ ఉండగా ఒకవైపు ఒక బావి ఉంది. అయితే ఆ బావి చూసి ఈ కుక్క పిల్లలు అటువైపు వెళుతుంటే వాళ్ళ అమ్మ అన్నది, మీరు ఎక్కడికైనా వెళ్ళండి, ఎటు సైడ్ అయినా తిరగండి, కానీ ఈ బావి సైడు వెళ్ళొద్దు, ఇది మంచిది కాదు అనేసి ఆ 6 కుక్క పిల్లలతో తన తల్లి అయిన కుక్క చెప్పింది. అప్పుడు ఆ కుక్క పిల్లలు సరే అన్నాయంట. అన్ని తర్వాత ఒకరోజు ఆ కుక్క పిల్లలు ఆడుతూ అటువైపు వచ్చేసాయి. అయితే అందులో ఒక కుక్క పిల్లకి మా అమ్మ ఎందుకు ఇటువైపు వెళ్ళొద్దన్నది అని ఆ కుక్క పిల్లకి అనిపించిందంట. సరే ఒకసారి వెళ్ళి చూద్దాము, అక్కడ ఏముందో అన్నాయంట. అయితే అందులో ఒక కుక్క పిల్ల అక్కడికి వెళ్ళి ఆ బావి లోపలికి ఇలా తొంగి చూసింది. తొంగి చూడగానే ఆ కుక్క పిల్లకి ఆ బావిలో తన నీడ కనిపించింది. అయితే అలా నీడ కనిపించగానే ఈ కుక్క పిల్ల ఈ బావిలో ఏదో ఇంకొక కుక్క పిల్ల ఉంది అనుకుందంట. అయితే అప్పుడు ఈ కుక్క పిల్ల ఆ బావిని చూస్తూ అరవడం స్టార్ట్ చేసింది. అయితే ఈ కుక్క పిల్ల కూడా అరుస్తుంటే అక్కడ లోపల ఉన్న నీడ కూడా ఈ కుక్క పిల్లలాగే అరుస్తూ ఉంది. అయితే ఈ కుక్క పిల్లకి చాలా కోపం వచ్చేసింది. ఏమని, ఈ కుక్క పిల్ల నేను ఎలా చేస్తే అలానే చేస్తుంది, నాలాగే చేస్తుంది, దీనికి ఎంత పొగరు అనుకుందంట ఆ కుక్క పిల్ల. అయితే ఈ కుక్క పిల్ల అరుస్తూ ఉంటే అందులో చెరువులో ఉన్న కుక్క, ఆ బావిలో ఉన్న కుక్క పిల్ల కూడా అలా అరుస్తూనే ఉందంట. అయితే అప్పుడు ఈ కుక్క పిల్ల ఏమనుకుంది, సరే దీనికి నేను లోపలికి వెళ్ళి దీంతో పోట్లాడాలి అనుకొని ఆ బావిలోకి ఈ కుక్క పిల్ల దూకేసిందంట. దూకగానే ఆ కుక్క పిల్ల ఏమీ లేదు కదా, ఎందుకంటే ఈ కుక్క పిల్ల నీడే కదా. ఆ బావిలో దూకగానే ఈ కుక్క పిల్ల ఇలా అరిచిందంట, నన్ను ఎవరైనా రక్షించండి, నేను ఈ బావిలో పడిపోయాను, నన్ను ఎవరైనా రక్షించండి అని చాలా గట్టి గట్టిగా అరుస్తుందంట. అయితే ఆ చుట్టుపక్కల ఎవ్వరూ లేరంట. సరే చాలాసేపు అలానే అరిచి అరిచి అలా ఉందంట. అయితే కొంతసేపటికి ఆ బావి సైడు ఒక రైతు వస్తూ ఉన్నాడంట. వస్తూ ఉంటే ఆ రైతుకి ఎక్కడో నుండి ఏదో కుక్కపిల్ల సౌండ్ వినిపిస్తుంది అనుకున్నాడంట. చూసేసరికి ఆ బావిలో ఆ కుక్కపిల్ల పడిపోయి నన్ను రక్షించండి, నన్ను రక్షించండి అని అరుస్తుందంట. ఆ కుక్క పిల్లని చూసి ఆ రైతుకి చాలా జాలి అనిపించింది. సరేలే ఈ కుక్క పిల్లని కాపాడదాం అనుకున్నాడంట. అప్పుడు కుక్క పిల్లని వాటర్ నుండి బయటికి తీసి ఆ బావి నుండి బయటికి తీశాడు. ఆ బావి నుండి బయటికి తీయగానే కుక్కపిల్ల హమ్మయ్య అనుకుంది. అప్పటి నుండి వాళ్ళ అమ్మ చెప్పింది నిజమే, ఈ బావిలో దగ్గరికి చిన్న కుక్క పిల్లలు ఏమీ వెళ్ళకూడదు, అమ్మ చెప్పిన మాట వినకుండా నేను ఇక్కడికి వచ్చి ఈ బావిలో పడిపోయాను అనుకుందంట. దీనివల్ల ఏమి నీతి తెలిసిందంటే పెద్దలు చెప్పిన మాటలు మనం వినాలి, కావాలంటే ప్రశ్నించవచ్చు, కానీ పెద్దవాళ్ళు చెప్పిన దాన్ని మనం ఏమాత్రము వినకున్నా ఇలా మనం వినకున్నా ఇలా చేస్తే ఇలా కుక్క పిల్లలాగా బావిలో పడిపోతాయి.